ఎన్నికల సమయం దగ్గర పడడంతో ఆయా పార్టీల నేతలు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఈ క్రమంలో తమ పార్టీలకు సంబంధించిన అగ్రనేతలతో పాటు సినీ ప్రముఖులను కూడా ప్రచారంలో భాగస్వామ్యం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఏపీలో పలువురు సినీ ప్రముఖులు, కమేడియన్స్ క్యాంపెయిన్లో పాల్గొంటున్నారు. తెలంగాణలో ఖమ్మం పార్లమెంటు స్థానం పరిధిలో సినీ హీరో విక్టరీ వెంకటేష్ ప్రచారం చేయనున్నారు. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డికి మద్దతుగా వెంకీ ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఈ నెల ఏడున ఖమ్మంలో ఆయన ప్రచారం చేయనున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఖమ్మం కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి రఘురాం రెడ్డి నటుడు దగ్గుబాటి వెంకటేష్కి స్వయాన వియ్యంకుడు. ఆయన పెద్ద కుమారుడు వినాయక్ రెడ్డి వెంకటేష్ పెద్ద కుమార్తె అశ్రితను వివాహం చేసుకోవడంతో ఈ రెండు కుటుంబాల మధ్య బంధుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే వియ్యంకుడి ఎన్నికల ప్రచారంలో వెంకటేష్ పాల్గొనబోతున్నారు. ఇక రఘురాం రెడ్డి చిన్న కుమారుడు అర్జున్ రెడ్డి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూతురు స్వప్నారెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. తండ్రి వారసుడిగా రాజకీయాల్లోకి రఘురాం రెడ్డి ఎంట్రీ ఇచ్చారు. సురేందర్ రెడ్డి మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల సరిహద్దుల్లో ఉన్న మరిపెడ గ్రామానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు అత్యంత సన్నిహితుడు. వరంగల్ ఎంపీగా నాలుగు సార్లు, డోర్నకల్ ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలిచారు. అందులోనూ ఒకసారి చిల్లంచెర్ల నియోజకవర్గం నుండి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరంగల్ ఎంపీగా ఓడిపోయిన తర్వాత రాజకీయాలకు దూరమయ్యారు. మరోవైపు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో హైదరాబాద్ రేస్ క్లబ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండోసారి ప్రెసిడెంట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, గోల్ఫ్ క్లబ్లు కూడా ప్రెసిడెంట్గా సేవలందించారు. ఇంత రాజకీయ పాలన అనుభవం ఉన్న రామసహాయం సురేందర్ రెడ్డి కుటుంబంలో రాజకీయ వారసుడిగా ఆయన కొడుకు రామసహాయం raghu ram reddy congreass తరపున ఖమ్మం పార్లమెంటు పరిధిలో నిల్చున్నారు. రఘురాం రెడ్డి ప్రస్తుతం సికింద్రాబాద్ క్లబ్ ప్రెసిడెంట్గా, Hyderabad public school board of గవర్నర్గా ఉన్నారు. హీరో వెంకటేష్ ప్రచారం చేస్తే కంపల్సరీ కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డి కలిసి వస్తుందని భావిస్తున్నారు. ఇక తమ అభిమాన హీరో ఎన్నికల క్యాంపెయిన్ చేయనుండటంతో వెంకీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మరి అభ్యర్థి తరపున ఎవరు ప్రచారం నిర్వహించినా అల్టిమేట్గా ప్రజలు ఎవరికి ఓటు వేయాలని డిసైడ్ అవుతారో వారికి మాత్రమే వేస్తారనేది రాజకీయ విశ్లేషకుల మాట.